నమస్తే, welcome to 4 Sides TV. Prime న్యూస్కి స్వాగతం. ముందుగా headlines. జీవిత ఖైదు నుంచి విముక్తి, 231 ఖైదీలకు క్షమాభిక్ష. హెచ్సిజి గ్రూప్ పరం కానున్న మహాత్మా గాంధీ క్యాన్సర్ ఆసుపత్రి సేవలు మెరుగవుతాయో లేదో చూడాలి. మరోసారి కూలిన మానేరు బ్రిడ్జ్, టేకుమట్లలో ఘటన. పట్టిసీమ నుంచి గోదావరి జలాల విడుదల, స్విచ్ ఆన్ చేసిన మంత్రి రామానాయుడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జీవిత ఖైదు అనుభవిస్తున్న అర్హులైన 231 మంది జీవిత ఖైదీలకు క్షమాభిక్ష ప్రకటించారు. హైదరాబాద్ చెర్లపల్లి కేంద్ర కారాగారంలో 231 మంది ఖైదీలను విడుదల చేసి జైళ్ల శాఖ వారికి మార్గదర్శకం మరియు ఉపాధి కల్పనపై అవగాహన కల్పించి ఉద్యోగమేళా కార్యక్రమం ఏర్పాటు చేసింది. చెర్లపల్లి జైలు నుండి 61, ఓపెన్ ఎయిర్ జైలు నుండి 31 మంది ఖైదీలు విడుదల కానున్నారు. కార్యక్రమంలో పలువురు పోలీస్ ఉన్నతాధికారులు, చెర్లపల్లి జైలు అధికారులు, ఖైదీలు, వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. సింగరేణిని భూస్థాపితం చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కంకణం కట్టుకున్నాయని, తెలంగాణ రాష్ట్రంలో బొగ్గుగన్లు వేలం వేయకుండా అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని అడ్డుకుంటామని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని సిపిఐ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఏఐటియుసి రాష్ట్ర జనరల్ సెక్రటరీ రాజ్ కుమార్ అన్నారు. సింగరేణి బొగ్గు గనులను ప్రైవేట్ సంస్థలకు కట్టబెట్టే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుట్ర చేస్తున్నాయని ఆయన అన్నారు. 2015 ఎండీఆర్ చట్టం ఎక్కడైతే చేశారో అక్కడ బొగ్గు గనులు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలోకి వెడతాయన్నారు. కొత్త బ్లాకులను కనుగొని చదును చేసిన బొగ్గులు తీయటానికి సిద్ధంగా ఉన్న గనులను ఎండీఆర్ చట్టంతో వేలం వేయటానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధపడుతున్నాయన్నారు. సింగరేణి అభివృద్ధి చెందాలి అంటే కొత్త బొగ్గు గనులు కావాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు 120 టన్నుల మిలియన్ల బొగ్గు ఉత్పత్తి చేయాలని చెబుతూనే మరోపక్క బొగ్గు గనులను వేలం వేయటానికి సిద్ధపడుతున్నాయన్నారు. నామినేషన్ వేలం లేకుండానే సింగరేణి మందమర్రి, శ్రావణపల్లి బ్లాక్లలో సింగరేణి ఆధ్వర్యంలో బొగ్గు ఉత్పాదన జరగాలని ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. బొగ్గు గనుల వేలంపాట నిలిపివేయాలని, సింగరేణి ప్రైవేటీకరణ నిలిపివేయాలని డిమాండ్ చేశారు.
ఇటు కాంగ్రెస్ కానీ bjp కానీ గత ప్రభుత్వం బీఆర్ఎస్ కానీ మేము ప్రైవేట్ చేయట్లేదు అంటా ఉన్నారు. నేను అంటా ఉన్నా, ఈరోజు ప్రైవేట్ చేయట్లేదు అని ప్రైవేట్ వాళ్ళకి ఎందుకు వేలం వేస్తా ఉన్నావు, డైరెక్ట్గా ఇచ్చేయొచ్చు కదా అనేది మేము అడిగే ప్రశ్న. కాబట్టి రాజకీయాలు మాని ప్రాంతీయ అభివృద్ధికి పాటుపడండి. ఒకవైపు ఆంధ్రప్రదేశ్ను చూసి నేర్చుకోండి. ఆంధ్రప్రదేశ్లో సిద్ధాంతాలు పక్కకు పెట్టి అన్ని రాజకీయ పార్టీలు ఒకటై విశాఖ స్టీల్ను కాపాడుకున్నాయి. ఆ పద్ధతిలో తెలంగాణలో అతిపెద్ద పరిశ్రమ డివిడెండ్ల పేరు మీద, ట్యాక్స్ల పేరు మీద కోట్లాది రూపాయలు కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలకు ఇస్తా ఉన్నాయి. అదేవిధంగా సామాజిక భద్రతగా సిఎస్ఆర్ ఫండ్స్ ఈ రాష్ట్రంలో సింగరేణి ప్రాంతంలో ఆధారపడ్డ ప్రజలకు ఇస్తా ఉన్నది. అదేవిధంగా కార్మికులు పనిచేస్తున్న సింగరేణిలో కోట్లాది రూపాయలు ప్రతి సంవత్సరం మీకు ట్యాక్సులు కడతా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం తీసుకున్న వేలంపాటను శ్రావణపల్లిని మినాయించి 2014 ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం bjp పార్టీ తీసుకున్న నిర్ణయం ఆనాడు రెండు రాష్ట్రాలకు పరిశ్రమలు రాయితీలు ఈ యొక్క పునర్విభజన చట్టం కింద మీకు ఇస్తామని చెప్పి.
పశ్చిమ గోదావరి తాళ్లపూడి మండలం తాడిపూడి ఎత్తిపోతల పథకం ద్వారా గోదావరి నీటిని విడుదల చేశారు మంత్రి. నీటి విడుదలతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 2.5 లక్షల ఎకరాలకు సాగునీరు, వందలాది గ్రామాలకు తాగునీరు లభ్యం కానుంది. కరువు రహిత రాష్ట్రంగా చేయాలన్న ఉద్దేశంతోనే పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని టీడీపీ అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేపట్టారని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పోలవరం నిర్మాణం ఆలస్యమవుతుందన్న కారణంతో పట్టిసీమ ఎత్తిపోతల పథకాన్ని చంద్రబాబు చేపట్టారని చెప్పుకొచ్చారు. ప్రతి ఏడాది 10 లక్షల ఎకరాలకు సాగునీరు, వేలాది గ్రామాలకు తాగునీరు ఇస్తున్నామన్నారు. పులిచింతల ప్రాజెక్టు ద్వారా 35 టీఎంసీల నీరు నిల్వ ఉంచే అవకాశం ఉండేదని, అయితే ఇప్పుడు కేవలం అర టీఎంసీ నీరు మాత్రమే నిల్వ ఉందని, అందుకు జగన్ వైఖరి కారణమని ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలవరం అథారిటీని, కేంద్ర జలవనరుల సంఘాన్ని పట్టించుకోకుండా కాంట్రాక్టర్ను మార్చారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాబోయే 3 రోజుల్లో 8,500 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తామన్నారు. 1,50,000 ఎకరాలకు సాగునీరు అందుబాటులోకి రానుందన్నారు. ఒకే రోజు పట్టిసీమ, తాడిపూడి, పుష్కరం, పురుషోత్తంపల్లి ఎత్తిపోతల పథకాలకు నీరు విడుదల చేయటం చరిత్ర అని గర్వంగా చెప్పుకొచ్చారు.
మరి అక్కడ కూడా మరి దగ్గర దగ్గర 3500 క్యూసెక్కుల నీరు వరకు కూడా మరి అవి కూడా ప్రారంభించి దాన్ని కూడా ఇమ్మీడియట్లీ అక్కడ రైతాంగానికి దగ్గర దగ్గర ఒక 2-3 లక్షల ఎకరాలు ఏదైతే ఉందో అక్కడ సాగునీరు అందించడంతో పాటు అక్కడ కూడా ఏదైతే ఏలేరు రిజర్వాయర్, ఎందుకంటే ఏలేరు రిజర్వాయర్ చూస్తే ఇప్పుడు కూడా డెడ్ స్టోరేజ్ గా వాటర్ లేదు. ఎందుకంటే అక్కడ కూడా రెయిన్స్ ఏమి కూడా లేకపోవడంతో ఏలేరు రిజర్వాయర్ కూడా డెడ్ స్టోరేజ్ గా ఉన్నటువంటి పరిస్థితి.
ఏదైతే ఏలేరు రిజర్వాయర్లో నీరుంటేనే అటు ఏదైతే స్టీల్ ప్లాంట్కి కానీ అదేవిధంగా విశాఖపట్నానికి డ్రింకింగ్ వాటర్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంచేత ఏదైతే ఇప్పుడు ఇమ్మీడియట్లీ మన పురుషోత్తపట్నం కూడా మరి పంప్స్ ఓపెన్ చేయడం ద్వారా మరి ఏదైతే ఆ యొక్క స్టేజ్ 2లో మనం ఆ యొక్క ఏలేరు రిజర్వాయర్ కూడా నీటిని పంప్ చేసుకోవడం ద్వారా ఏదైతే ఇక్కడ ఆయకట్టు అంటే ఇటు పెద్దాపురం, పిఠాపురం వీటికి సంబంధించినటువంటి ఆయకట్టుకు నీరు అందించడమే కాకుండా ఏలేరు రిజర్వాయర్ నుంచి ఏదైతే ఉత్తరాంధ్రకు స్టీల్ ప్లాంట్ కు అదేవిధంగా విశాఖ కూడా డ్రింకింగ్ వాటర్ అందించేటువంటి అవకాశం జరుగుతుంది. అదేవిధంగా పుష్కరను కూడా ఈ రోజే మనం ఓపెన్ చేసుకుని అది కూడా దగ్గర దగ్గర 1200 క్యూసెక్కుల నీరు వరకు కూడా పుష్కర్ నుంచి కూడా ఈ రోజు విడుదల చేయడానికి మరి ఈవేళ కూడా ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఒక నిజంగా ఇది ఒక రికార్డు. ఎందుకంటే ఏదైతే ఈ యొక్క గోదావరి వరద నీరుని పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యే లోపల ఆ నీటిని సద్వినియోగం చేసేటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుతో ఏదైతే ఆ రోజు పట్టిసీమ కానీ పురుషోత్తపట్నం కానీ ఏదైతే వీటిని డిజైన్ చేసి పూర్తి చేశారో ఆ ఫలాలు ఈరోజు ఆ రైతులకి ఆ ప్రజలకి అందుతూ ఉన్నాయి. ఈవేళ ఒక్క చుక్క నీరు కూడా విడుదల కాకూడదని ఫ్లడ్ మేనేజ్మెంట్ ని కరెక్ట్ గా అసెస్ చేసి, అంటే ఈవేళ ఫ్లడ్ వస్తుందంటే ఈ నిమిషంలోనే కాదు, వన్ డే బిఫోరే మనం భద్రాచలంలో రీడింగ్ ఎంత ఉంది, రేపటికి పోలవరం ఎంత వస్తుంది, ధవళేశ్వరం ఎంత ఏదైతే మళ్ళీ మనం అవుట్ఫ్లో ఇవ్వగలుగుతాం అనేది ప్రతిదీ కూడా మా కలెక్టర్ గారు కానీ మా అధికారులు కానీ మేం కానీ సమన్వయంతో క్యాలిక్యులేట్ చేసుకుని వాటర్ మేనేజ్మెంట్ పర్ఫెక్ట్ గా చేయడం ద్వారా ఈవేళ 4 ఎత్తిపోతలు కూడా ఒక్క రోజు మేము ప్రారంభిస్తున్నాం అని అంటే ఇది ఈ ప్రభుత్వంకి ఉన్నటువంటి ముందు చూపు, సమర్థతకు, చంద్రబాబు నాయుడు గారికి ఉన్నటువంటి సమర్థతకు ఇది ఒక నిదర్శనం అనే విషయాన్ని మరి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రోజు ఏదైతే మరి పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కొంత ఆలస్యం అవుతున్నా ఆ పోలవరం ప్రాజెక్టు ద్వారా వచ్చేటువంటి కళలు ఏవైతే ఉన్నాయో, అంటే ఏదైతే మరి ఇప్పుడు పట్టిసీమ ద్వారా మనం ఏదైతే కృష్ణా డెల్టాకు నీరు ఇవ్వడం ద్వారా మరి ఆ కృష్ణా డెల్టాకు ఇవ్వాల్సిన నీరు శ్రీశైలంలో రేపు అక్కడ రిజర్వ్ చేసుకుని ఆ శ్రీశైలం నుంచి బ్యాక్కి రాయలసీమకు ఇవ్వడం ద్వారా మరి ఏదైతే అటు రాయలసీమ ప్రజలకి న్యాయం చేయగలుగుతున్నాం ఈ పట్టిసీమ ద్వారా ఇప్పుడు ఇమీడియట్లీ. అదేవిధంగా ఏదైతే పురుషోత్తపట్నం ద్వారా ఏలేరు రిజర్వాయర్ ద్వారా అటు ఉత్తరాంధ్రకి విశాఖపట్నానికి మరి డ్రింకింగ్ వాటర్ ఇవ్వగలుగుతూ ఉన్నాం. అంటే ఈవేళ ఈ పట్టిసీమ పురుషోత్తపట్నం ద్వారా మరి అటు ఉత్తరాంధ్రకు కానీ ఇటు రాయలసీమకు కూడా మరి నీరిచ్చి కొంతలో కొంతైనా పోలవరం ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు కూడా ఆ ప్రజలు రైతులు యొక్క క్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తున్నాం అనే విషయాన్ని మరొక్కసారి మీ ద్వారా అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈరోజు పోలవరం ప్రాజెక్టు నిజంగా ఆ పోలవరం ప్రాజెక్టుని విధ్వంసం చేసినటువంటి వ్యక్తులు.
జయశంకర్ భూపాలపల్లి జిల్లా టేకుమట్ల మండలం గర్మిళ్లపల్లిలో మానేరుపై నిర్మించిన బ్రిడ్జ్ మరోసారి కూలిపోయింది. ముత్తారం మండలం ఓడేడు గ్రామాల మధ్య మానేరుపై నిర్మిస్తున్న ఈ బ్రిడ్జ్ ఒక్కసారిగా గాలివాన బీభత్సం సృష్టించడంతో ఒకేసారిగా కూలిపోయింది. దీంతో నిర్మాణంలో ఉన్న బ్రిడ్జ్ అర్ధాంతరంగా ఆగిపోయింది.
ఉంటాం మేము. అందుకే అట్లే వాళ్ళు వీళ్ళు అంతా వస్తారు.
హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిపై క్రిమినల్ కేసు నమోదైంది. బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. నిన్న జెడ్పీ సమావేశంలో ఎమ్మెల్యే వ్యవహరించిన తీరుపై ఫిర్యాదు చేశారు ZP CEO. Collector Pamela Satpathy బయటకు వెళ్లే సమయంలో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అడ్డుకొని బైఠాయించారు.
You have to know. You have to know what right does he have? మా ఎమ్మెల్యే కలెక్టర్ గారు, నేను ఎమ్మెల్యేని అంటే మీ బాస్ అయిన చీఫ్ సెక్రటరీ కంటే నా పెద్ద ప్రోటోకాల్. నో, నా నో, what ఏమంటే మేము మీకు జవాబు ఎప్పుడు మీరు వెళ్ళిపోతే నేను ఏం చేయాలి? Yeah, that's what you treating us. This government is treating us like this. Yes. What is this letter, madam, if you're not treating me that way? No, what is this letter? We have got it your notice also. Even as KTR also has, KTR garu also has spoken to you on this issue. Yes, where is action, madam? It's been 5 days. What is there to examine in this? No, what is there to examine in this? What right does he have? No, what right? What right? You please suspend him immediately. What right? You please take a mic and tell him you take action and you suspend him and you go. You have to suspend him. Otherwise, we will not keep quiet. This is very unfair. No, how can you go like this?
I have already answered you.
No, where are you answering? How can you go like this? Madam, this is not right now. If you can't answer.
Visakhapatnam Mahatma Gandhi cancer ఆసుపత్రి వైజాగ్లోని అతిపెద్ద క్యాన్సర్ ఆసుపత్రి. దేశంలోనే అతిపెద్ద super speciality cancer care chain company HCG group దీన్ని కొనుగోలు చేసింది. దీని విలువ 414 కోట్ల రూపాయలు. విశాఖపట్నం మహాత్మాగాంధీ క్యాన్సర్ ఆసుపత్రిలో 51% వాటాను హెచ్సిజీ తీసుకుంది. క్రమంగా దీన్ని 86%కి తీసుకెళ్తుంది. వచ్చే 18 నెలల్లో అదనంగా 34% వాటా కొనుగోలు చేయాలని హెచ్సిజీ గ్రూప్ యాజమాన్యం భావిస్తోంది. ఇందులో భాగంగా తొలి విడతలో 414 కోట్లతో దీన్ని కొనుగోలు చేసింది. 2023-2024 ఆర్థిక సంవత్సరంలో విశాఖపట్నం గాంధీ ఆసుపత్రి 42.2 కోట్ల రూపాయలు ఆర్జించింది. ఈబీఐటీడీఏతో 120.2 కోట్ల రూపాయల టర్నోవర్ను నమోదు చేసింది. హెచ్సిజీ యాజమాన్యం ఇందులో ప్రతి షేరుకు 3 రూపాయల చొప్పున ఈబీఐటీడీఏకు పెంచుకుంటూ వెళ్తోంది. విశాఖపట్నం గాంధీ క్యాన్సర్ ఆసుపత్రి పూర్తిస్థాయి పడకల సామర్థ్యం 196 కాగా దీనికి అదనంగా మరో 25 పడకలను జోడించబోతోంది హెచ్సిజీ. వైజాగ్ రీజియన్లో బిగ్గెస్ట్ క్యాన్సర్ ట్రీట్మెంట్ ఆసుపత్రిగా నిలవాలనేది ఆ సంస్థ టార్గెట్. విశాఖపట్నంలో ప్రైవేట్ క్యాన్సర్ కేర్ సేవలకు భారీ డిమాండ్ ఉంటోంది. ప్రతి సంవత్సరం 15% పైగా ఇక్కడ కార్యకలాపాల సంఖ్య పెరుగుతోంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ఈ ఆసుపత్రిని కొనుగోలు చేసింది హెచ్సిజీ. 1986లో విశాఖపట్నం గాంధీ క్యాన్సర్ ఆసుపత్రిలో లీనియర్ యాక్సిలరేటర్లు 2, PET CT scanner 1, robotic surgery system 1, bone marrow transplant unit ఉన్నాయి. 12 మంది సర్జికల్, 6 రేడియేషన్, 4 మెడికల్ అంకాలజిస్టులతో సహా 31 మంది డాక్టర్లు ఇందులో పనిచేస్తున్నారు. ఇంతటి ఘన చరిత్ర ఉన్న ఆసుపత్రి హెచ్సిజీ చేతిలోకి వెడితే కంపెనీకి లాభమా, ప్రభుత్వానికి లాభమా, లేదా ప్రజలకు మెరుగైన సౌకర్యాలు ఇదివరకటి ధరలలో లభిస్తాయా? వేచి చూడాలి. విశాఖలోని పెందుర్తి జేఎన్ఆర్ఎం కాలనీని విశాఖ పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చి సందర్శించారు. ప్రజలతో ముఖాముఖి కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. గంజాయి నిర్మూలనకు ప్రజలందరూ సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయమని స్థానికులు కోరారు.
నిన్న విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనర్గా చార్జ్ తీసుకున్నాను. ఈరోజు నుండి ముఖాముఖి కార్యక్రమం మొదలు పెట్టాము. ముఖాముఖి కార్యక్రమం అంటే మేమే ప్రజల వద్దకు వెళ్తాము. మారుమూల ప్రాంతము, ఎక్కడ పోలీస్ ప్రెజెన్స్ తక్కువ, ఎక్కడ నేరాల గురించి చాలా కంప్లైంట్స్ వస్తుంటాయి. అటువంటి సైట్స్, అటువంటి లొకేషన్స్ గుర్తించి అక్కడ రెగ్యులర్గా ఇలాంటి ప్రోగ్రామ్స్ పెడతాము. మా ఫోన్ నంబర్ ప్రజలందరికీ తెలియజేశాము. ఆ ఫోన్ నంబర్ కూడా మరొకసారి అందరికీ తెలియజేస్తాము. తర్వాత ప్రజలు ఎవరు మోసపోవద్దు. ఇక్కడ చాలా కేసెస్లో చూస్తున్నాం, చిన్న చిన్న వ్యాపారస్తులు, పేదవాళ్ళు అమౌంట్ సో 2 నెలల్లో ఒక సంవత్సరంలో డబల్ అయిపోతుంది. అటువంటి మాయమాటలు ఎవరైనా చెప్తే నమ్మి డబ్బు ఇచ్చేసి మొత్తం మోసపోతున్నారండి. సో వాళ్ళందరికీ మా రిక్వెస్ట్, ఇటువంటి మాటలు ఎవరైనా చెప్తే నమ్మకండి, మోసపోకండి. గాంజాయి, ఓపెన్ డ్రింకింగ్, ర్యాష్ డ్రైవింగ్ మీ ఏరియాలో జరుగుతున్న ఏదైనా నేరాలు, చిన్న అయినా ఏదైనా ఇష్యూ అయితే వెంటనే మా దృష్టికి తీసుకురావాలి. మాకు కాల్ చేయండి, లేకపోతే SMS చేయండి, వాట్సాప్ చేయండి. మేము వెంటనే చర్య తీసుకుంటాం, పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇటువంటి ప్రోగ్రాం మేము ఇప్పుడు నుండి రెగ్యులర్గా కంటిన్యూ చేస్తాం. ప్రజల వద్దకు వెళ్తాం, వాళ్ళు చెప్పిన సమస్యలు ముఖాముఖి.
పోలవరంలో విదేశీ నిపుణుల కమిటీ పర్యటన ముగిసింది. పోలవరం ప్రాజెక్టును 4 రోజుల పాటు విదేశీ నిపుణుల బృందం క్షుణ్ణంగా పరిశీలించింది. తొలి రోజు upper coffer dam, lower coffer dam స్పిల్వేల్ను నిపుణులు పరిశీలించారు. రెండో రోజు డయాఫ్రమ్ వాల్, ECRF dam నిర్మాణ ప్రాంతాలను నిపుణుల బృందం పరిశీలించింది. డయాఫ్రమ్ వాలుపై అనుమానం వచ్చిన ప్రతి చోట కాంక్రీట్, మట్టి నమూనాలు సేకరించారు. ఇంజనీరింగ్ పరికరాల ద్వారా డయాఫ్రమ్ వాల్ను లోతుగా చెక్ చేసి వాస్తవ పరిస్థితులపై రిపోర్టు రెడీ చేయనున్నారు. అలాగే కేంద్ర జలవనరుల శాఖ అధికారుల అనుమానాలు, ప్రశ్నలకు కూడా సమాధానాలిచ్చారు. కేంద్ర రాష్ట్ర అధికారులకు నిపుణుల పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు.
బంకమట్టిపై ఎక్కడైనా నిర్మాణాలు చేపట్టాల్సి వస్తే పటిష్టంగా ఉంటుందా లేదా అనే విషయంపైన క్లారిటీ ఇచ్చారు. ఆయా ప్రాంతాల్లో నిర్మాణాలకు కూడా ఎటువంటి డోకా ఉండదని తెలిపారు. విదేశీ నిపుణుల బృందం టెక్నికల్ టీం త్వరలోనే ఏపీఏకు రిపోర్టు ఇవ్వబోతోంది. పోలవరం డ్యాం సైట్ను పరిశీలించిన అంతర్జాతీయ నిపుణుల్లో అమెరికా నుంచి Gianfranco Di Cicco, David B Paul ఉండగా కెనడా నుంచి సీన్ హించ్బర్గర్, రిచర్డ్ డొనెల్లీ ఉన్నారు. ఈ నలుగురు సాగునీటి ప్రాజెక్టుల నిర్మాణానికి సంబంధించిన అంశాల్లో ఎక్స్పర్ట్స్. వీరంతా ప్రాజెక్టులపై గ్రౌండ్ రియాలిటీ తెలుసుకున్న అనంతరం రిపోర్ట్ ఇస్తారు. నీట్, నెట్ పరీక్షల లీకేజీపై సమగ్ర విచారణ జరపాలని కోరుతూ దేశవ్యాప్తంగా స్కూల్, కాలేజీల బంద్కు విద్యార్థి యువజన సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. సిపిఐ జిల్లా కార్యాలయంలో SIF, AISF, PDSU, PYL, NSUI, DYFI విద్యార్థి సంఘాలు మీడియాతో మాట్లాడారు. పేపర్ లీకేజీలకు బాధ్యత వహిస్తూ ప్రధాని modi రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. గత 5 ఏళ్లలో సుమారు 65 పేపర్లు లీకేజీ ఘటనలు జరిగాయని వారు ఆరోపించారు. పేపర్ లీకేజీలపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. పార్లమెంట్లో పేపర్ లీకేజీలపై చర్చ జరగాలని ప్రతిపక్షాలు పట్టుబడుతుంటే నరేంద్ర modi స్పందించకపోవటం సిగ్గుచేటన్నారు. ప్రధాని తక్షణమే స్పందించి పేపర్ లీకేజీ బాధ్యులపై చర్యలు తీసుకోవాలన్నారు. కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా రేపు దేశవ్యాప్త బంద్కు మద్దతు ఇవ్వాలని కోరారు. స్టీల్ ప్లాంట్పై కేఏ పాల్ ఏపీ హైకోర్టులో కేసు వేసిన సంగతి తెలిసిందే. ఆ విషయంపై పాల్ మాట్లాడారు. ఆ విషయాలు ఇప్పుడు చూద్దాం.
ఈరోజు చాలా మంచి రోజు. ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఎలక్షన్ పిటిషన్ వేశాను. పిటిషన్ నెంబర్ 2 నెంబర్ అయింది. రెండో విషయం, నిన్న స్టీల్ ప్లాంట్ ని అమ్మేస్తుంటే కోర్టు 19లో మరలా వాదనలు వినిపించి అమ్మకుంట ఆపిన సంగతి మీకు తెలుసు. modi గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్, తమ్ముడు లోకేష్ మీరందరూ వాగ్దానం చేశారు స్టీల్ ప్లాంట్ అమ్మనివ్వమని. ఎలక్షన్లో మీరిప్పుడు అధికారంలో ఉన్నారు కాబట్టి మంచి చేద్దాం, నీతి చేద్దాం, నిజాయితీ చేద్దాం. ఏపీ హై
ప్రజాసేవకు విరమణ లేదని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు తెలిపారు. సిద్దిపేట అన్ని రంగాల్లో అభివృద్ధి చేశామని పేర్కొన్నారు. మండల జెడ్పీటీసీ, ఎంపీటీసీల సన్మాన కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావును ప్రజాప్రతినిధులు ఘనంగా సన్మానించారు. పార్టీ కార్యక్రమాల్లో బిజీగా ఉండటంతో ఎక్కువ సమయం ఇవ్వలేకపోయానని హరీష్ రావు తెలిపారు.
వాస్తవానికి మన దగ్గర మీరు అందరూ కూడా చూశారు. ఇప్పుడు మా పురేందర్ అన్న ఉన్నాడు, దువ్వల మల్లన్న ఉన్నాడు. వాళ్ళకి ఎంత గౌరవం ఉంటుంది, పదవులు ఉన్నా లేకున్నా మల్లన్న ఎడగలవంట ప్రజల్లో కావచ్చు, మాలో కావచ్చు, అదే గౌరవం ఉంటుంది. అంటే మనము పదవితో కాదు గౌరవం, ప్రజల్లో మనకుండే పలుకుబడితో గౌరవం ఉంటుంది, మనం చేసే సేవను బట్టి గౌరవం ఉంటుంది. పదవి అనేది ఇంకా కొంచెం అవకాశం ఇస్తుంది, ఎక్కువ పని చేయడానికి మనకు అవకాశం ఇస్తుంది. అయినా మీరు ఇదే లాస్ట్ అని ఎందుకు అనుకుంటారు? తప్పకుండా మీలో అందరినీ కూడా మళ్ళీ నేను కాపాడుకుంటా. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అవకాశాలు కల్పించుకొని మీరు మంచిగా ప్రజల్లో ఉండండి. ఎవరికి ఏ రూపంలో వస్తుందో ఒక్కొక్కరు ఎన్నెన్నిసార్లు అయింది ఇలా రకరకాల సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, కోఆపరేటివ్ చైర్మన్లుగా, మహాత్మా కమిటీ చైర్మన్లుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన అవకాశాలు మళ్ళీ వస్తూనే ఉంటాయి. అంతే తప్ప ఇది శాశ్వతమైన విరమణ కాదు. ఇది మళ్ళీ ఎన్నికలు అయ్యేదాకా, మళ్ళీ మీకు ఇంకో అవకాశం వచ్చేదాకా ఇది ఒక బ్రేక్ టైమే తప్ప వీడికి అయిపోయిందని మీరు ఎవరు కూడా భావించాల్సిన అవసరం లేదు. మంచిగా ప్రజలతో కలిసి ఉండండి, ప్రజలతో మమేకం కండి, ప్రజా సంబంధాలు కొనసాగించండి. తప్పకుండా మీ అందరికీ మంచి భవిష్యత్తు ఉంటుంది. చాలా మంది కూడా మంచిగా పనిచేసిండ్రు. నిజానికి మధ్యలో
తూర్పుగోదావరి జిల్లా పురుషోత్తపట్నం ప్రాజెక్టు ద్వారా ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడు నీటిని విడుదల చేశారు. ఒకే రోజు 4 ప్రాజెక్టుల ద్వారా రైతుల శ్రేయస్సు కోసం నీటి విడుదల చేసిన ఘనత ముఖ్యమంత్రిది అన్నారు. ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం పోలవరం ప్రాజెక్టు పరిశీలించి దానిపై కమిటీ వేసి ఆంధ్రదేశ ప్రజలకు ప్రాజెక్టు పూర్తి చేసి అందించాలని ఆదేశాలిచ్చారన్నారు. పురుషోత్తపట్నం పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా 2 లక్షల ఎకరాలకు సాగునీరు అందజేయగలిగామన్నారు. జగన్ బురద జల్లే ప్రయత్నం మానుకోవాలని తమ నాయకులకు సరిదిద్దుకొని పశ్చాత్తాపం పడితే ప్రజలు హర్షిస్తారన్నారు. పోలవరం ప్రాజెక్ట్ అంటే ఏంటో తెలియని నాయకులు వైసీపీలో ఉన్నారని నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు వ్యాఖ్యానించారు.
ఈవేళ ఏదైతే కృష్ణా డెల్టాకు సాగునీరు అటుంచి కనీసం త్రాగడానికి మంచినీళ్ళు దొరుకుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు నేను కూడా అక్కడ కృష్ణా డెల్టాలో చూస్తే డ్రింకింగ్ వాటర్ కూడా ఇప్పుడు కేర్సిటీ. ఎందుకంటే మన గోదావరి మాదిరిగా కాదు, కృష్ణా నదికి కింద డెల్టాకి నీరు రావాలంటే ఆగస్టులో కానీ వచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ కృష్ణా నది మీద అటు ఆల్మట్టి, తర్వాత జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్ ఇవన్నీ నిండుకుంటా వరుసగా ఆగస్టులో వస్తాయి. మరి ఈ లోపల కృష్ణా డెల్టాకి ఏదైతే వాటర్ త్రాగడానికి కానీ ఆ క్రాప్ లేట్ అవ్వకుండా కొంచెం ఎర్లీగా ఆకుపళ్ళు వేసుకోవాలంటే ఆ పులిచింతల్లో గతంలో ఒక 30-35 టీఎంసీలు నీరు నిల్వించేవారు. కానీ జగన్మోహన్ రెడ్డి ఈ సంవత్సరం ఆ పులిచింతల్లో కూడా ఒక్క టీఎంసీని కూడా నీరు లేకుండా అస్తవ్యస్తం చేసేసినటువంటి పరిస్థితి. ఈవేళ పట్టిసీమ ప్రారంభించాం కాబట్టి ఈవేళ ఆ కృష్ణా డెల్టా ప్రజలు వలసపోకుండా ఈవేళ అక్కడ త్రాగునీరు అందించి వాళ్ళ దాహార్తిని తీర్చగలుగుతున్నాం. మరి అది చంద్రబాబు నాయుడు గారికి అంతా దీనికి సమాధానం చెప్పాలి. ఆ రోజు ఒట్టిసీమ అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏదైతే ఆ పట్టిసీమ బంగారు సీమగా ఎట్లా మారింది అనేది, దీనివల్ల ఆయన రాయలసీమకు కూడా, ఎందుకంటే నేను రాయలసీమ బిడ్డనని చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి ఆ పట్టిసీమ ద్వారా కృష్ణాకు వాటర్ ఇవ్వడం ద్వారా రేపు భవిష్యత్తులో శ్రీశైలం ద్వారా బ్యాక్ వాటర్ రేపు రాయలసీమను పంపించుకోవడానికి అవకాశం కలుగుతుంది. అంటే ఈ రకంగా కృష్ణా డెల్టాకు రాయలసీమ కూడా అన్యాయం చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఇప్పుడే మనం ఏదైతే పురుషోత్తపట్నం ఏదైతే ఉందో, మరి ఈ పురుషోత్తపట్నం ద్వారా ఇప్పుడే చెప్పుకున్నాం, ఏలేరు రిజర్వాయర్ ద్వారా కూడా మరి నీరు నింపుకోవడం ద్వారా మరి ఏదైతే అటు పెద్దాపురం, అదేవిధంగా పిఠాపురం వంటి నియోజకవర్గాలకి ఆయకట్టుకు నీరు అందించడంతో పాటుగా ఉత్తరాంధ్రకు విశాఖపట్నం కూడా ఈవేళ డ్రింకింగ్ వాటర్.
ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఎమ్మెల్యే నడికుర్తి ఈశ్వర్రావు పర్యటించారు. నియోజకవర్గంలోని అన్ని గ్రామాలకు 6 నెలల్లో త్రాగునీరు అందిస్తామని ఆయన హామీనిచ్చారు. మెంటాడలో 34 లక్షల రూపాయల వ్యయంతో త్రాగునీటి కార్యక్రమాన్ని ఆయన ప్రారంభించారు.
బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం నమః.
కాంట్రాక్టర్ ఈయనే సార్.
అంతశ్చరిత భూతేషు గుహాయాం యశుమోతిషు త్వం యజ్ఞస్వం వషట్కార.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒకసారి కొంచెం బాబు ప్లీజ్ అమ్మా మేడం.
ఇదే మెయిన్.
ఎన్టీఆర్ గారి నాయకత్వం, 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 పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
తగ్గిన ఇళ్ళకి ఇచ్చిన ఇదేనా పైప్ లైన్?